Welcome back to my channel. ఈరోజు టేస్టీగా ఉండే సొరకాయ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ సొరకాయ చట్నీ తయారు చేసుకోవటానికి సొరకాయని తీసుకొని ఇలా పీల్ తీసి సొరకాయని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ చట్నీ కోసం ఒక 10-15 పచ్చిమిరపకాయలను తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఈ పచ్చిమిర్చిని సన్నగా ముక్కలు కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఈ మిరపకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని ఈ మిరపకాయల్లో యాడ్ చేసుకోవాలి. ఒక 4-5 నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ సొరకాయ ముక్కల్ని ఇందులో వాటర్ బయటకు వచ్చి ఉడికేంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుకొని ఒక 4-5 నిమిషాలు ఉడికించుకున్నామంటే సొరకాయ ముక్కలు మెత్తగా ఉడికిపోతాయి. ఇలా కలుపుకుంటూ సొరకాయ ముక్కల్ని ఉడికించుకున్న తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునే వేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత మనం ఇప్పుడు చట్నీని మిక్సీ పట్టుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న సొరకాయ పచ్చిమిరపకాయ ముక్కల్ని ఈ మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే మనకి సొరకాయ చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు పోపు కోసం అదే కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్స్ నూనెను వేసుకోవాలి. ఈ నూనె కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక ఆనియన్ సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు వేసుకోవటం వల్ల ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 రెమ్మల కరివేపాకును యాడ్ చేసుకోవాలి.
మనకి పోపు మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పచ్చడిని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చడి పోపులో కలిసే విధంగా ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకొని ఒక పావు చెంచా పసుపుని యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు వేయటం వల్ల కలరు టేస్ట్ చాలా బాగుంటుంది. పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని బౌల్లోకి తీసుకున్నామంటే వేడివేడి సొరకాయ చట్నీ రెడీ అయిపోతుంది. ఏదైనా టిఫిన్స్లోకి, అన్నంలోకి ఈ చట్నీ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching the video.